శ్రీరామ జయం. ఓం నమః శివాయ. ప్రదోషవ్రతం ఒక వ్రతం. సాయంత్రం వేళ సూర్యాస్తమయం అయిన తరువాత త్రయోదశి చతుర్దశి ఈ తిథుల వ్యాపకం ఉన్నటువంటి రోజున ప్రత్యేకంగా శివాభిషేకం చేయాలి, శివారాధన చేయాలి అని మన ప్రాచీన గ్రంథాలు వివరిస్తాయి. మంగళవారం ఆంజనేయ స్వామి ఆరాధనకు మరింత ప్రత్యేకం. ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః. హనుమన్నామస్మరణ కూడా ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం మనకి ఎంత పరిపూర్ణంగా అందిస్తుందో శివాభిషేకం కూడా అంతే అనుగ్రహాన్ని మనకు అందజేస్తుంది. నిజానికి ఆంజనేయుడు ఈశ్వరాంశ సంభూతుడు, అంటే ముందుగా ఈశ్వరుడే, తదుపరి యుగధర్మాన్ని అనుసరించి ద్వాపర యుగంలో ఆంజనేయుడిగా మనకు దర్శనమిచ్చాడు. రాబోయే చతుర్యుగానికి నవమ బ్రహ్మగా ప్రపంచాన్ని శాసించబోతున్నాడు అని మన పురాణాలు తెలియజేస్తాయి. అలాంటి ఆంజనేయుడిని శివాలయంలో దర్శనం చేసుకుంటాం మనం, లేదా ప్రతి హనుమదాలయంలో కూడా పరమేశ్వరుడు ఉంటాడు. విష్ణువాలయం శివాలయం అన్న విభేదం లేకుండా ఉభయతారకంగా రెండు వర్గాల ఆలయాలలో కూడా దర్శనమిచ్చేటటువంటి ఏకైక దైవం ఆంజనేయుడు. హనుమానంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్ఠ ఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః. స్వపకాలే ప్రబోధే చ యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఈ శ్లోకాల్ని మనం 12 నామాలు గల ఈ హనుమంతుడికి సంబంధించిన స్తోత్రాన్ని సాయంత్రం వేళ పారాయణం చేస్తే ప్రయోజనం, ఉదయం వేళ పారాయణం చేస్తే ప్రయోజనం, ఎటైనా ప్రయాణం చేసే నిమిత్తమై వెళుతూ ఉన్నప్పుడు చేస్తే ప్రయోజనం. ప్రత్యేకంగా కార్యాలయాలకు వెళ్ళే సమయంలో పలువురు వాహనాలను మహా వేగంగా నడుపుతూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా ప్రయాణాలు ప్రమోదభరితంగా కావడం లేదు, ప్రమాదభరితంగా మారిపోయాయి. వాహనం ప్రారంభం చేసినది మొదలుగా మన ఉద్వేగం పతాక స్థాయికి చేరుకుంటుంది. తోటి ప్రయాణికుల ఆవేగం, అసహనం భరిస్తూ ప్రయాణానికి సంబంధించిన రహదారులలో ఉన్న అనేక నియమాలను పాటిస్తూ నియమోల్లంఘనం చేయకుండా ప్రయాణం పూర్తి చేయడం అంటే చాలా కష్టమైనటువంటి వ్యవహారంగా మనమందరం ఈనాటి కాలంలో భావిస్తున్నాం. ఇటువంటి తరుణంలో ప్రయాణం చేసే సమయంలో పరాకు లేకుండా ప్రయాణం ప్రమోదభరితంగా మార్చుకోవడం ఎలా, అంతా మన చేతిలోనే ఉంది. ఆంజనేయ స్వామి వారి 12 నామాలను స్మరిస్తే యాత్రాకాలే, ప్రయాణ కాలంలో ఆంజనేయుడు మన వెన్నంటి ఉంటాడు. 11 అక్షౌహిణుల అఖండ సైన్యాన్ని ఎదుర్కొనే సమయంలో అల్పమైన సైన్యం 7 అక్షౌహిణుల సైన్యం, అది కూడా సుశిక్షితమైనటువంటి సైన్యం కాదు సుమా. కానీ తన సారథి కృష్ణ పరమాత్ముడు, తన రథం మీద ఉన్న టెక్కెం ధ్వజం జెండా కాషాయ ధ్వజం ఆంజనేయుడు. కనుకనే అర్జునుడు విజయం సాధించాడు. మనమందరం కూడా ఆ అర్జునుడి వర్గానికి చెందిన వారమే, నరులమే. నారాయణుడైనటువంటి ఆ కృష్ణ పరమాత్ముడి నామాన్ని సదా స్తోత్రం చేసేటటువంటి వారమే. కనుక మనకు జయం లభించాలి. మన వాహనం పైన టెక్కెం, జెండా, కాషాయం ఆంజనేయుడు ఉండాలి. ద్విచక్ర వాహనమైనప్పుడు టెక్కెం, జెండా, రథం ఇవన్నీ కుదరవు కనుక ఆ హనుమంతుడి నామాన్ని మనసులో స్మరించాలి. కార్యసాధకుడు ఆ ఆంజనేయుడు కనుక ఆ ఆంజనేయ స్వామి వారిని ప్రయాణం ప్రారంభం చేసే సమయంలో ఓం హం హనుమతే నమః అంటూ 14 సార్లు చెప్పాలి. అన్నిసార్లు చెబితే ఇక్కడే ఆలస్యమైపోతున్నది కదా అనుకునే వారందరికీ కూడా ఆ వాహనం ప్రారంభం చేసే సమయంలో ఓం హం హనుమతే నమః అంటూ ప్రారంభం చేయండి. ఆ తదుపరి మీ కార్యాలయం చేరేంత వరకు మార్గం తోవ పొడుగుతా ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః అంటూ మనసులో స్మరిస్తూ మీ వాహనాన్ని నడిపినట్లయితే తోటి వాహన చాలకుల ఉద్వేగాలు మీకు తాకవు. వారి కోపాలు, వారి తాపాలు, వారి భయాలు, వారి ఉద్వేగాలు, వారి మాటలు, వారి తీక్ష్ణ సునిశిత భావోద్వేగాలు ఏవి కూడా మిమ్మల్ని స్పృశించవు. మీరు ప్రశాంతంగా మీ మానాన మీరు ఓం హం హనుమతే నమః అంటూ నవ్వుతూ వెళ్ళిపోతూనే ఉంటారు. మార్గంలో వచ్చే ప్రయాణ రహదారికి సంబంధించిన నియమాలను పాటిస్తూ నియమోల్లంఘన చేయకుండా ప్రమోదభరితంగా మీ కార్యాలయానికి మీరు చేరుకోగలుగుతారు. మీకు రక్షకుడు ఆంజనేయుడు. హనుమంతుడి స్తోత్రం చేద్దాం. రక్షణ వ్యవస్థను, భద్రతా వ్యవస్థను బలోపేతం చేసుకుందాం. ఆత్మవిశ్వాసంతో అందరి క్షేమాన్ని కోరుతూ మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.